ఫ్రెండ్స్, నేను శ్రీనివాస్ బెజ్జంకి, యానిమల్ లవర్ని. ఈ మధ్య బాగా వింటున్నది ఒకటి ఏంటంటే, అడాప్షన్ తీసుకొని డాగ్నైనా క్యాట్నైనా అడాప్షన్ తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో పిల్లలు పుట్టారు, చిన్నపిల్లలు వచ్చారు అని చెప్పేసి జుట్టు అంతా పడుతుందని చెప్పి వేరే వాళ్ళకి అడాప్షన్ ఇవ్వడము, రోడ్ల మీద వదిలేయడము, వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధపడడము చేస్తున్నారు. ఇప్పటి వరకు నాలుగైదేళ్ళు పెంచుకొని దాన్ని ప్రేమగా చూసి హఠాత్తుగా అంత ప్రేమను ఎట్లా చంపుకొని వదిలేస్తారండి? వేరే వాళ్ళకి ఎట్లా వదిలేస్తారు? ఇప్పుడు మీకు పిల్లలు వచ్చిందని ఇన్నాళ్ళు దాని మీద ప్రేమ చూపించారు కదా. ఒక యానిమల్ని తీసుకొచ్చి ఇంట్లో లైఫ్ ఇవ్వడానికి, పెంచుకోవడానికి మనం సిద్ధపడ్డామంటే లైఫ్ అండ్ డెత్ ఒక పదేళ్ళు ఉంటుంది దాని లైఫ్. చివరి వరకు చూసుకునేటట్టు అయితేనే దాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళాలండి, లేకపోతే వద్దండి. దాన్ని ఫస్ట్ నుంచి రోడ్ల మీద ఉంటే రోడ్ల మీద వదిలేసేయండి, అట్నే బ్రతుకుతుంది దాని లైఫ్. కానీ సగం తీసుకెళ్ళి వదిలేసి ఇంట్లో చూసుకున్న తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఎవరికో ఇస్తా అంటే గుండె పగిలి చస్తుందండి. ఇట్లాంటి పనులు చేయకండి. న్యాచురల్గా కొంతమంది ట్రాన్స్ఫర్లు అవుతాయి, డాగ్ ఉన్నదని ఉన్నదని ఇవ్వరు, కొంతమంది ఇండ్లు ఇవ్వరు. వాళ్ళ విషయం నేను మాట్లాడట్లేదండి. ట్రాన్స్ఫర్ డాగ్స్ ఉన్న వాళ్ళకి కొంతమంది ఇండ్లు ఇవ్వకపోతే వాళ్ళు నిజంగా అడాప్షన్కి ఇస్తారు, తీసుకెళ్ళడం కుదరదు కొన్నిసార్లు, తప్పదు. అట్లాంటి వాళ్ళ గురించి కాదు. కానీ ఇంట్లో చిన్న పిల్లలు వచ్చారు, జుట్టు పడుతుంది, టాయిలెట్ పోతుంది, వాటి వల్ల ఇబ్బంది అవుతుంది, ఇంకేదో ప్రాబ్లం అవుతుంది అని అనుకునే వాళ్ళ గురించి చెప్తాను. అంటే సగం యానిమల్ లవర్స్, వాళ్ళకు జంతు ప్రేమ అనేది లేదు. ఏదో తాత్కాలికంగా తీసుకొని వెళ్ళారు కానీ మధ్యలోనే వాటి లైఫ్ను రోడ్ల మీద వదిలేయడానికో వేరే వాళ్ళకి ఇవ్వడానికో తేలిగ్గా, అంటే సెంటిమెంట్ అనేది ఏమీ లేదు, వాటికి ఉన్న సెంటిమెంట్ మనుషులకు ఉండదండి. తేలిగ్గా వదిలేసి వదిలించుకోవాలని చూస్తారు కానీ అవి అంత తేలిగ్గా మర్చిపోవండి. జీవితాంతం మూగగా బాధించి రోధించి చనిపోతాయి. అట్లాంటి పనులు చేయకండి దయచేసి. చివరి వరకు చూసుకునే వాళ్ళైతేనే ఒక కమిట్మెంట్తో తీసుకోండి, పెంచుకోండి జంతువులని. మధ్యలో వదిలేసేటట్టయితే దయచేసి అడాప్షన్కు తీసుకోకండి. Thank you.